నమస్కారం, Rudra News కు స్వాగతం. హుస్నాబాద్ పట్టణంలో ఈ నెల 25న బుధవారం రోజున జనజాగృతి కళాసమితి ఆధ్వర్యంలో కవి గాయక సమ్మేళనం నిర్వహిస్తున్నట్లు సంస్థ అధ్యక్షులు ముక్కెర సంపత్ కుమార్ సోమవారం రోజున మీడియాకు తెలియజేశారు. ఈ సందర్భంగా ముక్కెర సంపత్ కుమార్ మాట్లాడుతూ సమాజ చైతన్యానికి సాహిత్యం మూల స్తంభం లాంటిదని అన్నారు. సామాజిక రుగ్మతలను రూపుమాపుటకు సాహిత్యం దోహదపడుతుందని అన్నారు. ఇటీవల కాలంలో మనుషులంతా యాంత్రిక జీవనంతో బతుకు వెల్లదీస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే హుస్నాబాద్లో ప్రతి నెల 25వ తారీఖున కవి గాయక సమ్మేళనం నిర్వహిస్తామని అన్నారు. ఆ రోజున కవులు, రచయితలు, గాయకులు హాజరై తమ కవితాగానం వినిపిస్తారని అన్నారు. ఈ నెల జరగనున్న ప్రథమ సమావేశం ప్రముఖ కవి దేవర కనకయ్య వాళ్ళ ఇంట్లో సాయంత్రం 6 గంటలకు నిర్వహిస్తున్నామని, హుస్నాబాద్ పట్టణంతో పాటు నియోజకవర్గ స్థాయిలో ఉన్న కవులు, రచయితలు, గాయకులు తప్పకుండా హాజరు కావాలని తెలియజేశారు. ఈ మీడియా సమావేశంలో జనజాగృతి కళా సమితి సంస్థ అధ్యక్షులు ముక్కెర సంపత్ కుమార్, ప్రముఖ కవి దేవర కనకయ్య తదితరులు పాల్గొన్నారు.
సాహితీ ప్రియులందరికీ నమస్కారం. మన హుస్నాబాద్ ప్రాంతం కవులు, కళాకారులకు, ఉద్యమాలకు పుట్టినిల్లు. మరి ఈ మధ్య కాలంలో మనమందరం కూడా యాంత్రిక జీవనం గడుపుకుంటూ మరి ఈ సాహిత్యం వైపు మన దృష్టి సారించడం లేదు. మనం గతంలో కవి సాయంత్రం ఆధ్వర్యంలో నెల నెల ఒక రోజును డేట్ ఫిక్స్ చేసుకొని మరి నెల నెల కవి సమ్మేళనాలు నిర్వహించుకునేటువంటి వాళ్ళం. మరి దీన్ని పునరుద్ధరించాలనేటువంటి ఉద్దేశంతో ఈ నెల 25వ తారీఖు బుధవారం రోజు సాయంత్రం 6 గంటలకు అన్న దేవర కనకన్న గారి నివాసంలో ఒక సాహిత్య సమావేశం ఉంటుంది. జనజాగృతి కళా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. కాబట్టి హుస్నాబాద్ మరియు హుస్నాబాద్ ప్రాంతంలో ఉండేటువంటి వివిధ మండలాలకు సంబంధించినటువంటి కవులు, గాయకులు, రచయితలు, కళాకారులు ఈ కవి గాయక సమ్మేళనంలో తప్పకుండా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.